అందరికీ నమస్కారం శ్రీ మాంత్రేనమ శ్రీ గురు చరిత్ర నలభై తొమ్మిదవ అధ్యాయము శ్రీ గణేశమ శ్రీ సరస్వత్యనమ శ్రీ గురువేణమహ నామధారకుడు ఈ లీలలు విని పులకించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకొని మహాత్మ శ్రీగురుని లీలలు వింటుంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని స్పష్టంగా స్పష్టమవుతుంది కానీ ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన ఈ సంగమక్షేత్రాన్నే ఎందుకు తమ నివాసంగా ఎంచుకున్నారో తెలియడం లేదు ఈ క్షేత్రం యొక్క విశేషమేమో వివరించండి అని కోరాడు అప్పుడు ఆ యోగి ఇలా చెప్పసాగాడు నాయన ఒక అశ్విని మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వపుర వాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు ఆనాడు ఈ శ్రీగురుడు తమ శిష్యులందరినీ పిలిచి మనము ఈనాడు త్రిస్థలి యాత్ర చేసి వద్దాము అన్నారు అప్పుడు భక్తులు స్వామి అలా అయితే మేము యాత్రకు కావలసిన పదార్థాలన్నీ మూట కట్టుకొని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకుని వస్తాము అన్నారు ఆ మాటలు విని స్వామి అవన్నీ ఎందుకు త్రిస్థలి మనకు దగ్గరలోనే ఉన్నది ఎట్టి సన్నాహాలు అవసరం లేదు కనుక మీరందరూ మేమీ కుటుంబాలతో సహా మాతో కూడా రండి అని ఆదేశించారు వెంటనే వారందరూ ఆయనతో కూడా సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు అప్పుడు స్వామి నాయనల్లారా ఈ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైన మహత్వం కలది సుమ ఇచ్చటి షట్కుల తీర్థాన్ని మించినది వేరొకటి లేదు ఇది ప్రయాగాను కూడా మించినది ఈ భీమ అమరజ సంగమం గంగా యమున సంగమం కంటే కూడా ఎక్కువ పవిత్రమైనది ఇక్కడ స్నానం చేయడం వలన కలిగే పుణ్యం ఇంతింతని చెప్పనలవి కాదు ఇచ్చటి ఉత్తరి వాహినిలో చేసిన స్నానం ఇంకా పుణ్యప్రదం ఇక్కడ పవిత్రమైన తీర్థాలు ఎనిమిది ఉన్నాయి వీటిలో ఒక్కొక్క దానిని గూర్చి ఎంతని చెప్పగలము అన్నారు శ్రీగురుడు అప్పుడు ఒక భక్తుడు స్వామి ఇచ్చటి నదికి అమరజ అని పేరు ఎలా వచ్చింది అది ఎలా ఏర్పడిందో సెలవియండి అని అన్నాడు అప్పుడు శ్రీగురుడు ఇలా సమాధానం చెప్తున్నాడు పూర్వము ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది అందులో జాలంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తూ ఉన్నాడు అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుణ్ణి దర్శించి మహాదేవ ఈ యుద్ధంలో దేవతలకే ఓటమి తప్పనట్లుంది అదేం విచిత్రమో కానీ రాక్షసుల దేహాల నుండి కారిన రక్తపు చుక్కల నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాలను దేవతలను సంహరిస్తున్నారు అని మరొక ట్టుకున్నారు వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు కానీ ఇంద్రుడు ప్రార్థించిన మీదట ఆ యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించడానికి అమృత భాండం ప్రసాదించాడు వెంటనే ఇంద్రుడు అది తీసుకువెళ్ళి చనిపోయిన దేవతల మీద చల్లగానే వాళ్ళందరూ జీవించారు చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడింది అది ఈ నదీ రూపంలో ప్రవహిస్తున్నది అందుకే దీనికి అమరజ అనే పేరు వచ్చింది అందువల్లనే సంజీవని వంటి ఈ నీరు సర్వ పాపాలను నశింపచేయగలదు ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు ఇది అన్ని బాధలను వ్యాధులను బ్రహ్మహత్యాది పాపాలను తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనది ఈ సంగమంలో వైశాఖ కార్తీక మాఘమాసాలలో యథావిధిగా ఉషకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖము అటుపై మోక్షము కలుగుతాయి అందుకు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ సంక్రమణ పర్వదినాలలోనూ ఏకాదశి మొదలగు తిథులలోనూ ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది నిత్యము ఇందులో స్నానం చేసినా కూడా పూర్ణ ఆయుష్మంతులు అవుతారు ఈ వృక్షం దగ్గరనున్న మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలిప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది కారణం మేము ఇందులో ఎల్లప్పుడూ ఉంటాము అట్టి కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి శ్రీశైలంలో మల్లికార్జునుని వల్లే ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు ముందు నందీశ్వరునికి నమస్కరించి తర్వాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి ఇలా మూడు ప్రదక్షిణలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృషణాలు స్పృశించి కొమ్ములపై బొటనవేలు చూపుడు వేలు ఆనించి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి భక్తితో ఇలా చేస్తే అభిష్టాలన్నీ నెరవేరుతాయి ఇక ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారణాసియే అది నాగేశ్వరం అనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించినది దీనిని గురించి ఒక పురాణోపాఖ్యానం ఉన్నది పూర్వం భారద్వాజ సగోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతూ ఉండేది ఆనంద పారవశ్యంతో అతడు ఒళ్ళు మరచి తిరుగుతుంటే లోకులు అతనికి దయ్యం పట్టింది కాబోలు అనుకుంటూ ఉండేవారు ఒకప్పుడు అతని సోదరులైన ఈశ్వరుడు పాడు పాండురంగడు కాశీకి బయలుదేరుతూ తమ అన్నయ్య అయిన అతనిని కూడా రమ్మన్నారు అతడు నవ్వి కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉన్నాడు కాళ్ళేడ్చుకుంటూ ఎక్కడికో వెళ్ళడం ఎందుకు అన్నాడు అలా అయితే మాకు చూపించగలవా అని అడిగినారు వాళ్ళు అతడు దానికి అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి ధ్యానించి వ్యోమకేశ దీనిని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థించగా అందరికీ అక్కడే వారణాసి కనిపించింది ఈ కుండమే మరి మణికర్ణిక అయ్యింది ఈ నది ఉత్తర వాహిని అయ్యే చోట ఆ కాశీ ప్రకటమయ్యింది కాశీలో ఉన్న దైవ రూపాలన్నీ ఇక్కడే కనిపించాయి అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానము దానము మొదలగ్నవి చేశారు అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరిని దర్శనం ప్రసాదిస్తూ ఉండేవాడు కనుక ఇది సాక్షాత్తు కాశీయే స్వామి అటు తర్వాత భక్తులకు పాప వినాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు అవుతాయి అని చెప్తుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడికి వచ్చికి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది శ్రీగురుడు అమ్మాయి నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అన్నారు ఆమె నమస్కరించి స్వామి నేను మూడురాలిని సర్వజ్ఞులైన మీరే వాటిని నాకు తెలపాలి అన్నది అప్పుడు స్వామి పూర్వం ఒక పిల్లి పిల్లలను పెట్టింది నీవు చూడకుండా ఆ కుండ నిండా నీళ్లు పోసావు అవి చచ్చిపోయాయి అందువలన నీకు పంచమార్జాల హత్య మహాదోషం చుట్టుకుంది ఇంకా చెప్తాను విను అంటుండగా అంతలోనే ఆమె శరీరం అంతా కుష్టు వ్యాధితో నిండిపోయింది ఆమె భయపడి ఆయన పాదాల మీద పడి ఓ దయానిధి ప్రజలు పాపాలు పోగొట్టుకోవడానికి కాశీకి వెళ్ళినట్లు నేను మీ పాదాలను ఆశ్రయించడానికి వచ్చాను తండ్రి రక్షించు నన్ను రక్షించు అని ప్రార్థించింది అప్పుడు శ్రీ నరసింహ సరస్వతి నీవెన్నో పాపాలు చేశావు వాటిని మరు జన్మలలో అనుభవించి పోగొట్టుకుంటావా లేక ఇప్పుడే పోగొట్టుకుంటావా చెప్పు అన్నారు ఆమె ఇంకా మరొక జన్మ ఎందుకు స్వామి నా పాపాలు ఇప్పుడో తొలగించి మరలా నాకు జన్మరాహి నిత్యం జన్మ లేకుండా చేయండి అని ప్రార్థించింది అప్పుడు స్వామి అలా అయితే నీవు నిత్యము ఈ పాపనాశ తీర్థంలో స్నానం చేస్తూ ఉండు ఒక్కొక్క స్నానానికి ఏడు జన్మల పాపం నశించిపోతుంది ఈ కుష్ఠరోగం ఒక లెక్క అని చెప్పారు అలా చేయగానే ఆమె వ్యాధి మొత్తం మాయమైపోయింది అది నేను స్వయంగా చూశాను ఆ క్షేత్ర మహత్వం చూసి ఆమె అక్కడే ఉండిపోయింది అప్పుడు స్వామి మా అందరికీ ఇచ్చటి కోటి తీర్థం చూపించి ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది దీనికి అవతలనున్న రుద్రపాద తీర్థంలో గయాలో లాగే కర్మ చేసి స్వామిని పూజించాలి అని చెప్పారు తర్వాత కేశవస్వామి దగ్గరనున్న చక్రతీర్థం చూసి అక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుందని శ్రీగురుడు చెప్పారు కళ్ళేశ్వరుని దగ్గరనున్న తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి శ్రావణ మాసంలో అఖండ షేకము కార్తీక మాసంలో దీపోత్సవము చేస్తే అష్ట సిద్ధులు మోక్షము కూడా లభిస్తాయి స్వామి చెప్పినది విని అందరూ సంతోషించి ఈ అష్టతీర్థాలలో స్నానం చేశారు నాడు శ్రీగురుడు మఠం చేరగానే ఆ భక్తులు సమారాధన చేశారు శ్రీ దత్తాయ గురువే నమః శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయనమ శ్రీ నరసింహ సరస్వతే నమ నలభై తొమ్మిదవ అధ్యాయము సమాప్తము శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీమాతేనమ లోకాసమస్త సుఖినో భవంతు జై శ్రీరామ్